గార్డెనింగ్ చేయడంలో పెద్ద విశేషం ఏముందండి, ఇలాంటి గార్డెనింగ్ చేయడంలోనే విశేషమంతా. ఈ మొక్కను పూర్తిగా చూస్తే ఖచ్చితంగా విశేషమని ఒప్పుకుంటారు. నాకైతే ఒక మిరాకిల్లా అనిపిస్తుంది. చిన్న బేబీ ప్లాంట్కి బ్రాంచెస్ రావడం అనేది చాలా చాలా మిరాకిల్ అన్నమాట. గార్డెనింగ్ చేస్తే ఇలాంటి అద్భుతాలు ఎన్నో మనం చూడొచ్చు. మన గార్డెన్లోనే అద్భుతాలు ఉంటాయి. అసలు డ్రాగన్ ఫ్రూట్ సీడ్స్ వేసి చిన్న చిన్న ప్లాంట్స్ వస్తేనే చాలా చాలా ముద్దుగా ఉంటాయి. అలాంటిది వాటికి మరలా బ్రాంచెస్ రావడం అనేది నాకైతే నవ్వొస్తుంది. మరి మీకేమనిపిస్తుందో తప్పకుండా కామెంట్ చేయండి. చూస్తున్నారు కదా, ఇదొక బ్రాంచ్, అలాగే ఇక్కడ మూడు బ్రాంచెస్ వస్తున్నాయి. మా గార్డెన్లో అయితే కోతులు, పిల్లులు, ఎలకలు ఇలా అన్ని జంతువులు తిరుగుతూ జంప్ చేస్తూ ఉంటాయి. అలా ఈ బిర్యానీ బాక్స్ ఇరిగిపోయిందనమాట. ఆ బాక్స్ని కొంచెం రిపేర్ చేద్దామని తీసేటప్పటికి నాకైతే చాలా ఆనందం అనిపించింది ఈ మొక్కలు చూస్తుంటే. ఇవే చిన్న చిన్న ప్లాంట్స్, వీటికి బ్రాంచెస్ వచ్చాయన్నమాట. నేనైతే ఇప్పటి వరకు చూడలేదు, ఎవ్వరు చూసుంటారు కూడా బహుశా. ఇది మన గార్డెన్లోనే పాసిబుల్ అయిందని నేను అనుకుంటున్నాను. డెఫినెట్గా చూడండి, ఇవి రూట్స్ కూడా సాయిల్లో లేవు, పైకి వచ్చేసాయి. విత్తనాలు వేసినప్పుడు వేసిన సాయిల్ అన్నమాట అవి. రూట్స్ పైకి వచ్చేసాయి, ప్లాంట్ కూడా పైకి వచ్చేసింది, వాటికి బ్రాంచెస్ కూడా వచ్చాయి. ఇలా మన గార్డెన్లో కోతులు కానీ పిల్లులు కానీ అవి జంప్ చేసేటప్పుడు, ఉడతలు కానీ జంప్ చేసేటప్పుడు ఈ బేబీ ప్లాంట్స్ అనేది చాలా డెలికేట్గా ఉంటాయి, అవి ఇరిగిపోతూ ఉంటాయి అన్నమాట. ఆ ఇరిగిపోయిన మొక్కను కూడా నేను మట్టిలోకి పెడుతున్నాను. నాకైతే చిన్న కొమ్మైనా సరే వేస్ట్గా పడేయాలని అనిపించదు. అది రూట్స్ లేకపోయినా సరే మట్టిలో గుచ్చేస్తూ ఉంటాను. ఎందుకంటే మనిషికి ఏమైనా దెబ్బ తగిలితే మనిషి ఎంత బాధపడతాడో మొక్క కూడా అంతే బాధపడుతుంది అన్నది నా ఫీలింగ్ అనమాట. ఇంకా మనిషిని పెంచడం కన్నా మొక్కల్ని జంతువుల్ని పెంచడం చాలా చాలా కష్టం. ఇది చూసారు ఎంత పొడవు ఉందో చూడండి. ఈ మొక్క వన్ ఫీట్ పైనే ఉంది నాకు తెలిసి. మనం ఆన్లైన్లో ఆర్డర్ చేసుకున్న అంత హైట్ మొక్క రాదు. కోర్స్ ఇది బేబీ ప్లాంట్ అనుకోండి. ఇవి నేను సెపరేట్ చేసి వేయాలంటేనే భయం వేసింది, ఎందుకంటే ముట్టుకుంటే ఇరిగిపోతాయేమో అని. చాలా డెలికేట్గా ఉంటాయి కదా బేబీ ప్లాంట్స్. నేను చాలా తక్కువగా వాటర్ వేస్తాను వీటికి, అప్పుడు చాలా స్ట్రాంగ్గా కనిపిస్తాయి. ఇప్పుడు వర్షాలు కదా, వాటర్ ఎక్కువైపోయి ముట్టుకుంటే ఇరిగిపోయేటట్లున్నాయి. ఈ బిర్యానీ బాక్స్లో చూపించేవి కేవలం రెండు మొక్కలే. ఒక మొక్క ఈ బయటకు వస్తుంది కదండి, ఈ మొక్క బ్రాంచ్ పక్కకు వచ్చి ఆ మొక్కకి మరలా బ్రాంచెస్ వచ్చాయి చిన్న చిన్నవి. చాలా హ్యాపీగా ఉంది. మరి ఇలాంటి విచిత్రం మీరు ఎప్పుడైనా చూసారా? తప్పకుండా కామెంట్ చేయండి. ఇలాంటి ఛాలెంజింగ్ గార్డెనింగ్ని ఎంకరేజ్ చేయాలనిపిస్తే ఏం చేయాలో మరి మీకు తెలుసు. ఇలా వదిలేస్తే ఈ బ్రాంచెస్కి ఎన్ని కాయలు కాసేస్తాయో ఏంటో, చాలా ఆశ్చర్యంగా ఉంది ఆలోచిస్తుంటే. చాలా సరదాగా కూడా ఉంది నాకైతే. వేస్ట్ డ్రింక్ బాటిల్లో వైట్ కిడ్నీ బీన్స్ పెంచడం జరిగింది. ఆ వీడియో లింక్ ఇస్తాను, ఇంట్రెస్ట్ ఉన్నవారు వాచ్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ ద్వారా తెలియచేయండి. మరొక ఇంట్రెస్టింగ్ వీడియోలో కలుద్దాం.